Hello everyone, welcome back to our channel, welcome to Telgu Girl Vlogs. So friends, ఇవాళ వ్లాగ్ ఏమంటే మేము ఈ ఊరక్కడ వెళ్తున్నాము. సో ఇవాళ ఏమంటే మేము కొత్త టీవీ కూడా ఆర్డర్ చేసినాం ఫ్రెండ్స్, అది కూడా డెలివరీ అవుతుంది ఇవాళ, మీకు చూపిస్తా. అండ్ ఇక్కడ ఏమంటే ఒక బ్లౌజ్ నిన్న కట్ చేసిన ఫ్రెండ్స్, నిన్నైతే స్టిచ్ చేయడం అవ్వలేదు. అండ్ ఈ బ్లౌజ్కి ఇవాళ కంప్లీట్ చేస్తున్నా. అండ్ ఇవాళ కంప్లీట్ చేయాలంటే చాలా బద్ధకం వచ్చింది. అంటే ఆఫ్టర్నూన్ టైం ఒక 20 మినిట్స్ స్టిచ్ చేసిన, మళ్ళీ ఒక 10 మినిట్స్ స్టిచ్ చేసిన. ఇప్పుడు ఏమంటే కంప్లీట్ చేసుకోవాలని ఈవినింగ్ టైంకు నేను స్టిచ్ చేయడానికి కూర్చున్నా. అయితే ఇప్పుడు ఏమంటే మా టీవీ డెలివరీ బాయ్ వస్తున్నాడు, అయితే అందుకే లేచాం ఫ్రెండ్స్. అయితే ఇవాళ అయితే ఎలా అయినా మాకు ఇది కంప్లీట్ చేసి ఇచ్చేయాలి. అండ్ ఇవాళ అయితే బ్లౌజెస్ అయితే చాలా వచ్చిండే, అవేమంటే వచ్చాక ఇక స్టిచ్ చేయాలి, ఊరక్కడ వెళ్తున్నాం కదా. అండ్ ఈ బ్లౌజ్ ఏమంటే అర్జెంట్గా ఉంది, మార్నింగ్ ఇచ్చేయాలి వెళ్ళకన్నా ముందు. అండ్ వర్షం అయితే ఇవాళ పడుతూ ఉన్నది ఫ్రెండ్స్, అయితే కొంచెం కొంచెమే వర్షం పడ్డది, ఎక్కువ ఏం పడలేదు. అండ్ ఫ్రెండ్స్, ఊరు ఎందుకు వెళ్తున్నామంటే మేము సడన్గా ప్లాన్ చేసాం ఫ్రెండ్స్. ఇవాళని బాగా ఫోన్ చేసి చెప్పారు, మన స్కూల్ నుంచి ఎక్కడ వెళ్దామా అంటే మండే లీవ్ పెట్టి సాటర్డేకి వెళ్దాం, అండ్ సండేకి అయితే ఎలా అయినా హాలిడే ఉంటుంది. అందుకే మేము సడన్గా ప్లాన్ చేసుకున్నాము. అంతే అమ్మ నాన్న కలిసేయచ్చు, అండ్ బావగారు నాన్న కూడా కలిసేయచ్చు, అండ్ అక్క వాళ్ళ ఆడపడుచు కూడా కలవచ్చు అని ఇలా ప్లాన్ చేసుకున్నాము. సో ఇక్కడ రేపైతే బావ స్కూల్ నుంచి వచ్చాక మేము స్టార్ట్ అవుతున్నాము. అయితే ఈ బ్లౌజ్ ఏమంటే ఫ్రెండ్స్ అర్జెంట్గా ఇస్తాను అని చెప్పా కదా, అంటే ఆమెకు సాటర్డేకి ఇచ్చేస్తా అని చెప్పాను. కానీ ఇక ఊరక్కడ వెళ్ళాలంటే ఇచ్చేయాలి కదా. అయితే ఇవాళ అయితే ఎలా అయినా నైట్కు కంప్లీట్ చేసుకోవాలి, అందుకే ఇక్కడ స్టిచ్ చేస్తున్నాం. అయితే ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మేము ఎన్ని బ్లౌజెస్ అయినా స్టిచ్ చేస్తాం ఫ్రెండ్స్ ఒక్క రోజులో. కానీ ఒక్కొక్కసారి ఎందుకేమో బద్ధకమో ఏమో కానీ ఒక్క బ్లౌజే మొత్తం డేలో మేము కొంచెం కొంచెం కుడతాము. లేకుంటే ఒక్కొక్క రోజు ఏమంటే నేను అక్క కలిసి అయితే ఒక 10-12 బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసేస్తాం. అవి కూడా మంచి డిజైనర్ బ్లౌజెస్ గింట. ఎందుకు అవుతుందేమో ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడు అవుతుంది ఇలా, కానీ చాలాసార్లు ఇలానే అయింది, ఆ కారణం తెలియదు. అండ్ ఇక్కడ ఏమంటే ఇప్పుడు లేచాం ఫ్రెండ్స్, మాది ఏమంటే ఇప్పుడు టీవీ బాయ్ డెలివరీ బాయ్ వచ్చారు. అండ్ ఇక్కడ ఏమంటే రేపు ఊరక్కడ వెళ్ళాలంటే ఇక్కడ మంచిగా బాగా స్కూల్కి వెళ్తారు కదా ఫ్రెండ్స్, ఆ విలేజ్లో ఏమంటే నాటుకోడి గుడ్లు దొరుకుతాయి ఫ్రెండ్స్, అవే తెచ్చారు ఊరక్కడ తీసుకువెళ్ళడానికి. అండ్ ఇక్కడ ఏమంటే అదే విలేజ్ నుంచి ఆనియన్స్ తెచ్చారు ఫ్రెండ్స్, కొనుకొచ్చారు ఇక్కడ కోసం అవి. అయితే అక్క ఏమంటే వాళ్ళ గుడ్ అంటే ఎగ్ కర్రీ చేయాలని ఎగ్స్ అయితే బాయిల్ చేయడానికి పెట్టేసింది. అండ్ ఇక్కడ ఏమంటే రేపు ఊరక్కడ వెళ్ళాలంటే కొన్ని కొన్ని సామాన్లు ఊరక్కడ దొరకాయి కదా ఫ్రెండ్స్ మన అక్కడ, అండ్ వేరే ఉంటాయి ఇక్కడ వేరే ఉంటాయి. అయితే ఈ చాయ్ పత్తి ఏమంటే ఫ్రెండ్స్ మంచిగా ఉంటాయి. అలా ఏమంటే ఇది ఫ్రేగ్రెన్స్ కోసం మసాలా ఉంటుంది అవి. అండ్ చాయ్ పత్తి కింద బ్యాగ్స్ ఉన్నాయి కదా అవి. ఇవేమంటే 2 బ్యాగ్స్ తీసుకున్నాము, అవి ఒకటి అక్క వాళ్ళ ఆడపడుచుకు అండ్ ఒకటి అమ్మకి తీసుకున్నాము.
చాయ్ బ్రెడ్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి బాగుంటాయి కదా, అవి తీసుకున్నాం. డోనట్స్ అంటారు కదా వీటికి, అవి అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే ఫ్రెష్గా రెడీ చేస్తాయి ఫ్రెండ్స్, అవే తీసుకున్నాం. ఒక 4 డేస్ అయితే దీని డేట్ ఉంది, తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ ఏమంటే ఇలా ఫరసాన్ ఉంది ఫ్రెండ్స్, చూడంటారు కదా, అలా కారం పూస అంతా మిక్స్ ఉంటుంది, అవి తెచ్చాము. వెళ్తుండగా దారిలో కూడా తినొచ్చు అని. అండ్ ఇక్కడ చూసారా ఏవైతే బాయిల్ అవుతున్నాయి ఫ్రెండ్స్. అక్క ఏమంటే టెంపుల్కి వెళ్ళింది. రోజు ఈవినింగ్ టైంకి ఏమంటే టెంపుల్కి వెళ్తుంది ఫ్రెండ్స్. అంటే కాలనీలో ఒక ఆమెతో వెళ్తుంది. అండ్ ఇక్కడ ఫైనల్గా అయితే మా టీవీ వచ్చేసింది ఫ్రెండ్స్. ఆన్లైన్లో మేము ఈ టీవీ ఆర్డర్ పెట్టుకున్నాము. సో దీన్ని అయితే ఇప్పుడు ఓపెనింగ్ చేయాలి. ఆయన ఓపెనింగ్ చేసి చూపించారు, మళ్ళీ అలా పెట్టేశారు. అండ్ మేము ఊరక్కడ నుంచి వచ్చాక ఒక రోజు ఫిట్టింగ్ చేయడానికి ఆయన వస్తారు. అయితే ఇలానే మేము ఓపెన్ చేయక బాక్స్లోనే ఉంచేసాం ఫ్రెండ్స్. ఏమంటే టీవీతోని ఒక ఫోటో తీయన్న అయితే తమ్నెల్కు పెట్టడానికి. అయితే విశాఖ నవ్వుతుంది, టీవీతోని ఎవరైనా ఫోటో తీసుకుంటారా అని నవ్వుతుంది అది. సో చూడండి ఇక్కడ ఏమంటే మా పాత టీవీకి అయితే తీసేసాం ఫ్రెండ్స్. అదేమంటే ఊరక్కడ తీసుకువెళ్ళాలి, అది మంచిగానే ఉంది ఫ్రెండ్స్, మంచిగా ఊరక్కడ అయితే పెట్టుకోవచ్చు. అండ్ వీళ్ళైతే బాగా అంటే థర్మాకోల్ పెట్టి స్క్రీన్ పైన ఇట్లా కట్టేసి ఊరక్కడ తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. దీనికైతే చాలా జాగ్రత్తగా మాకు నీట్గా తీసుకెళ్ళాలి, డ్యామేజ్ అయితే మొత్తం అంటే డిస్ప్లే ఖరాబ్ అవుతుంది అదేగా మాకు, అందుకే మంచిగా అయితే బాగా ప్యాక్ చేస్తున్నారు. అండ్ మళ్ళీ ఏమంటే ఎగ్స్ కూడా ఏమంటే బాగా ఇట్లా ఇలా ప్యాక్ చేశారు ఫ్రెండ్స్. అలా మంచిగా ప్యాక్ చేశారు, ఎగ్ కూడా ఒక్కటి కూడా పలగదు ఫ్రెండ్స్. ఏమంటే రైస్లో కట్టేసి పెడతారు, మీకు రేపు అంటే చూపిస్తాం, చూస్తుండండి వీడియోలో ఎలా ప్యాక్ చేశారు. అండ్ ఇక్కడ మా విశారద్ అయితే ఏమంటే ఆ టీవీ అక్కడ పెట్టాలి కదా, వెనకటి అవి ఫిట్టింగ్ నట్స్ బోర్డు ఉంటాయి కదా, అవన్నీ చేస్తున్నారు ఫ్రెండ్స్. అది ఇలాంటి పనులు అయితే చాలా బాగా చేస్తాడు మా విశారద్. అండ్ ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా డిన్నర్ అయిపోయింది. ఇప్పుడైతే చాలా నిద్ర వస్తుంది. కానీ ఏమంటే ఒక ఆమె వచ్చింది, ఒక 2 బ్లౌజెస్ అండ్ 2 డ్రెస్సెస్ తెచ్చింది. అవి ఏమంటే నాకు 2 డేస్లో స్టిచ్ చేసి అంది బ్లౌజెస్. నేనైతే అన్న ఫ్రెండ్స్ ఊరక్కడ వెళ్తున్నా అన్న. మళ్ళీ ఏమంటే ఈ డ్రెస్సెస్ అయినా నాకు ఆల్టర్ చేసి అండ్ స్లీవ్ అటాచ్ చేసి ఇవ్వవా అన్నది ఒక రేపటిదాకా. మళ్ళీ బ్లౌజెస్ అవి వచ్చాక ఇవ్వు, ఏం పర్వాలేదన్న. అయితే ఇక్కడ ఏమంటే ఇవిగా స్టిచ్ దీనికి స్లీవ్ పెట్టాలి, ఒకదానికి ఆల్టర్ చేసి ఇవ్వాలి. అయితే ఇప్పుడు చేస్తా, లేకుంటే పొద్దున్న చేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా నిద్ర వస్తుంది, అలసిపోయాం చాలా, ఏం పని చేయలే. కానీ ఇలానే ఈరోజు ఏమంటే ఎక్కువ పని అయినట్టు అనిపిస్తుంది. సో బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ చేశాను. స్లీవ్కి అయితే సింపుల్ అవి ప్లేట్స్ స్లీవ్ ఉంటాయి కదా, అవి అయితే పెట్టా. అండ్ వెనక మట్కా గల పెట్టి సింపుల్గా లేస్ పెట్టేసా. అండ్ ఇది princess cut blouse friends. So friends, మేము ఇన్ని రోజుల నుంచి స్టిచ్చింగ్ పని చేస్తున్నాం. మన కస్టమర్ ఎంతైనా ఎంత టైం అయినా మన కోసం ఆగుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే మన స్టిచ్చింగ్ పని మంచిగా ఉంటే వాళ్ళు ఎన్ని రోజులు కూడా ఆగుతారు ఫ్రెండ్స్. డబ్బులు అయితే అన్నీ ఇవ్వాలి ఎక్కడైనా, కానీ మంచి స్టిచ్చింగ్ చేసి మంచిగా మనం వాళ్ళకి ట్రీట్ చేస్తే వాళ్ళు మన కోసం ఎన్ని రోజులైనా ఆగుతారు ఫ్రెండ్స్. మనకు పని ఉన్నా కూడా లేట్ ఇస్తే కూడా ఏమన్నారు ఫ్రెండ్స్. నాకైతే ఇలా అంటే ఎక్స్పీరియన్స్ వచ్చింది. సో ఇక్కడైతే ఫైనల్గా అవి బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసిన. అయితే ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది. ఇక్కడ ఏమంటే స్లీవ్ అయితే అటాచ్ చేస్తున్న డ్రెస్సెస్లో. అది ఇక పొద్దున్న ఒక డ్రెస్ అయితే ఫిట్టింగ్ చేసి ఇచ్చేసిన. మళ్ళీ ఏమంటే ఇది next day morning friends. So చూసారా, ఇక్కడ బాగా వెయిటింగ్ చేస్తున్నాం. మొత్తం బ్యాగ్స్ అయితే ప్యాక్ అయిపోయినాయి. అండ్ ఇదేమంటే వెళ్తుండగా 2 పార్సల్స్ అయితే వచ్చాయి. అది మళ్ళీ వచ్చింది ఒకటి. ఇది ఏమంటే గ్రీన్ కలర్ టాప్ ఉంది ఫ్రెండ్స్, అంటే కుర్తీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఆఫర్లో నేను 87 రూపీస్కి తీసుకున్న. కాటన్ కుర్తీ ఉంది అండ్ ఇట్లా బార్డర్ యూజ్ చేసి చాలా ట్రెడిషనల్గా అనిపిస్తుంది. కానీ నాకు చాలా బాగా ఫిట్టింగ్లో కూడా వచ్చింది ఫ్రెండ్స్. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. సో చూడండి, ఆఫర్లో ఇది ఓన్లీ 87 రూపీస్కే నేను ఇది తీసుకున్నా. అండ్ ఇది షార్ట్ వీడియోలో నేను రివ్యూ పెట్టా ఫ్రెండ్స్, చూడకుంటే చూసేయండి. అండ్ ఇక్కడైతే రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. బావ అయితే ఇప్పుడు వస్తారు ఇవాళ ఆఫ్ అంటే 12 వరకు అలా స్కూల్ ఉంటుంది, 1 వరకు వచ్చేస్తారు వాళ్ళు. అయితే ఇక్కడ మేము రెడీ అవుతున్నాం. అది వచ్చాక బావ వచ్చాక లంచ్ చేసి అయితే మేము స్టార్ట్ అవుతాం ఫ్రెండ్స్. ఇక్కడ మా విశాఖకి అయితే ఫ్రెండ్స్ హాస్టల్ నుంచి మేము తీసుకొచ్చేసాము. ఎందుకంటే దానికి ఆడ బాగా ఒంట్లకు బాగా ఉండలేదు ఫ్రెండ్స్. డైలీ ఏమంటే దానికి ఏమన్నా నచ్చుతుంది చాలా, అంటే అది సఫర్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకే మేము ఇంటికి తోలుకొసి వచ్చేసాము. అంటే ఆన్లైన్లో మేము దానికి క్లాసెస్ అయితే జాయిన్ పెట్టి ఇంటికాడనే ఉంచుకుంటున్నాము. అయితే సో ఇక్కడైతే రెడీ అయిపోయినాం, లగేజ్ కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. సో ఇక్కడ బాగా ఏమంటే సో చూసారా, ఇలా అయితే గుడ్లు అయితే ప్యాక్ చేశారు రైస్లో పెట్టి. ఇట్లా ఒక్క గుడ్డు కూడా పలగదు ఫ్రెండ్స్, మంచిగా సేఫ్గా వెళ్తాయి. అండ్ టీవీకి కూడా ఏమంటే దివాన్ పైన ఇలా పెట్టేసాం ఫ్రెండ్స్. ఏమంటే ఓపెన్ చేయలేదు, వచ్చాక మీకు ఓపెన్ చేసి చూపిస్తా. అండ్ పాత టీవీ కూడా ఇలా మంచిగా అయితే ప్యాక్ అయిపోయింది. సో ఇప్పుడైతే స్టార్ట్ అవ్వాలి బాగా వచ్చాక లంచ్ చేసి. అండ్ ఏమంటే ఫ్రెండ్స్ అవి కస్టమర్ స్లీవ్ అటాచ్ చేసి ఇవ్వాలన్న కదా, ఆమె అయితే ఇప్పుడు వచ్చి తీసుకుపోయింది. అండ్ లంచ్ చేసి అయితే మేము స్టార్ట్ అయ్యే ఫ్రెండ్స్. అందరైతే ఎక్సైటింగ్గా ఉంటాము ఊరక్కడ వెళ్ళాలంటే. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే ఊరక్కడ వీడియోలు వస్తాయి. మేమైతే ఇలానే ఏమంటే టీవీకి కాళ్ళ పైన పెట్టుకొని ఫ్రెండ్స్ మొత్తం 10 అవర్స్ జర్నీ అయితే చేసాము ఫ్రెండ్స్. మాకేమంటే నైట్కు 9 to 10 time ఇలానే అయింది ఫ్రెండ్స్. మెల్లమెల్లగా మేము వెళ్ళాం కదా. సో చాలా అయితే అలసిపోయింటిమి. అండ్ వెళ్ళాకైతే మేము భోజనాలు చేసి వెంటనే పండేసుకున్నాం.
ఇక్కడితో.
బ్లాగ్ ఏం చేస్తా ఫ్రెండ్స్, బ్లాగ్ కమెంట్ చేసి లైక్ చేయండి. బాయ్.